చేతబడి నెపంతో తల్లి కుమారుడి దారుణ హత్య వివాదాల నేపథ్యంలో సమ్మన్న గత 5 ఏళ్లుగా వరంగల్లో ఉంటున్నాడు. కుమారస్వామి గూడూరులోనే నివాసం ఉంటున్నాడు. కేసుల నేపథ్యంలో మంగళవారం రెండు కుటుంబాల వారు పోలీస్ స్టేషన్లో హాజరయ్యారు. ఈ ఘటన మహబూబాబాద్ జిల్లా గూడూరులో మంగళవారం జరిగింది. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. సమ్మన్న కుటుంబం గత కొన్ని సంవత్సరాలుగా చేతబడులు చేస్తున్నారంటూ కుమారస్వామి కుటుంబం వారితో తరచూ గొడవలు పడుతోంది. ఈ నేపథ్యంలో వారిపై పోలీస్ స్టేషన్లో కేసులు కూడా నమోదయ్యాయి. ఈ వివాదాల నేపథ్యంలో సమ్మన్న గత 5 ఏళ్లుగా వరంగల్లో ఉంటున్నాడు. కుమారస్వామి గూడూరులోని నివాసం ఉంటున్నాడు. కేసుల నేపథ్యంలో మంగళవారం రెండు కుటుంబాల వారు పోలీస్ స్టేషన్లో హాజరయ్యారు. వారు తిరిగి వెళ్తుండగా మార్గంలో వారి మధ్య వాగ్వివాదం జరిగింది. మాటామాట పెరిగి కుమారస్వామి సమ్మన్న కుటుంబంపై దాడికి పాల్పడ్డాడు. ఇనుపరాడ్డుతో సమ్మన్నను, అతని తల్లి సమ్మక్క, తండ్రిని తీవ్రంగా కొట్టాడు. ఈ ఘటనలో సమ్మన్న, సమ్మక్క అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. తండ్రికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటనను గమనించిన స్థానికులు నిందితుడిని పట్టుకుని స్తంభానికి కట్టేశారు. పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు తీవ్రంగా గాయపడిన సమ్మన్న తండ్రిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.